నాగచైతన్య శోభిత పెళ్లి చేసుకోవడంతో ఇప్పుడు మొత్తం సోషల్ మీడియాతో పాటుగా మెయిన్ మీడియా అంతా కూడా ఫోకస్ సమంత వైపు పెట్టింది. అయితే వీళ్ళిద్దరూ విడిపోయి 3 సంవత్సరాలు అవుతున్నప్పటికీ కూడా వీళ్ళిద్దరూ ఎప్పటికీ టాలీవుడ్కి ఒక క్యూటెస్ట్ కపుల్ అనే చెప్పుకోవాలి. వీళ్ళిద్దరూ విడిపోయినప్పుడు చాలా మంది చాలా రకాలుగా బాధపడ్డారు. వీళ్ళిద్దరూ మళ్ళీ కలవాలని, ఇరు కుటుంబాలు కలిపి తీరాలని ఇలాగా ఎన్నో సందర్భాలలో మనసు నుంచి మనస్ఫూర్తిగా అనుకున్నారు. ఎందుకంటే చై సమంత ఇద్దరు కూడా చాలా అద్భుతమైన క్యూట్ పేరు కాబట్టి. కాకపోతే సమంత నాగచైతన్య విడిపోయిన తర్వాత సమంత ఎక్స్పోజింగ్ చేస్తోందని, అలాగే తను నాగచైతన్యకు నచ్చని సినిమాలు చేస్తోందని ఇలా రకరకాల రూమర్లు అయితే వచ్చాయి. కానీ వాటన్నిటికీ ఫుల్ స్టాప్ పెడుతూ నాగచైతన్య శోభితను ఎంగేజ్ చేసుకున్నాడు. శోభిత కూడా సేమ్ సినిమా ప్రపంచానికి సంబంధించిన అమ్మాయే. అంతేకాకుండా తను కూడా చాలా మంచి మంచి హాట్ సినిమాల్లోనూ అడ్వర్టైజ్మెంట్స్లోనూ నటించింది. అంటే నాగచైతన్య సమంత విడిపోవడానికి ప్రధానమైన కారణం అయితే సమంత ఎక్స్పోజింగ్ కాదు అన్న విషయం ఇప్పటికే తన మీద నెగిటివిటీగా మాట్లాడిన వాళ్ళందరికీ అర్థమైపోయి ఉండాలి. అయితే ఇక దీనికి సంబంధించి నాగార్జున కూడా ఒక మంచి న్యాయం చేయబోతున్నాడు సమంతకి. అదేంటి అంటే నాగార్జున సమంత నాగచైతన్య విడిపోయిన తర్వాత నాగార్జునతో పాటుగా కుటుంబ సభ్యులు కూడా ఆమెకు దూరంగా ఉన్నారు, అలాగే ఆమె పైన నెగిటివ్ గానే ఉన్నారు అన్న వార్తలు వినిపించాయి. అంటే పిల్లల విషయంలో కానీ వేరే వేరే ఇతర విషయాల్లో కానీ నాగార్జున కరెక్ట్గా మంచి అభిప్రాయంతో లేడు అన్న వార్తలు వినిపించాయి. వాటన్నిటికీ ఫుల్ స్టాప్ పెడుతూ సమంత ఇక నుంచి ఏదైనా సినిమా చేయాలనుకున్నా కూడా అక్కినేని ప్రొడక్షన్స్, అన్నపూర్ణ ప్రొడక్షన్స్ ఖచ్చితంగా తనకి స్వాగతం పలుకుతుందని, ఎందుకనంటే తను ఒక అద్భుతమైన మనిషి అని, తనలాంటి మంచి అమ్మాయిని నేను నా జీవితంలో చూడలేదని, ఎన్నో సందర్భాలలో ఆమె ఎంతో ఆత్మస్థైర్యంతో నిలిచిందని, అలాంటి అమ్మాయి అంత గొప్ప నటిని మనం ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాలి అని చెప్పేసి ఇక నాగార్జున వాళ్ళ అన్నపూర్ణ ప్రొడక్షన్స్తో కలిసి సమంతతో కలిసి ఒక సినిమా లేదా వెబ్ సిరీస్ చేయబోతున్నట్టుగా కూడా వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఇది చూసిన వాళ్ళందరూ కూడా నాగార్జున అది మంచి మనసని, అయితే వాళ్ళు వాళ్ళు అంటే నాగచైతన్య సమంతల మధ్య సఖ్యత లేక వాళ్ళిద్దరూ విడిపోవాలనుకున్నారు కాబట్టి విడిపోయారు. కానీ కుటుంబం పరంగా నాగార్జున ఎప్పుడూ కూడా సమంతకు వ్యతిరేకం కాదు అని చెప్పేసి నిరూపించి చాలా మంది విమర్శకుల నోరు మూయించి ఒక రకంగా తనకి న్యాయం చేశాడనే చెప్పుకోవాలి.